పీరియడ్స్ సమయం లోపల హెవీ పెయిన్స్, బ్లీడింగ్స్ బాధపడుతున్నారా? నెలసరి సరిగా రావట్లేదని బాధపడుతున్నారా? గర్భసంచి పొర మందముంది, సన్నముంది, అదేవిధంగా గర్భసంచి లోపల గాలి బుడగలు వచ్చాయి, ఈస్ట్రోజన్ హార్మోన్ పనితీరు సరిగ్గా లేదు, వైట్ డిశ్చార్జ్ సమస్యలు, పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు, లైంగిక చర్య పట్ల ఆసక్తి లేకపోవడం, మీ దాంపత్య జీవితం సరిగా లేదని బాధపడుతున్న ప్రతి ఒక్క స్త్రీమూర్తికి చక్కటి పరిష్కారం శక్తి సామ్రాట్ కాంబో ప్యాక్. ఇందులో ముప్పై రకాల ఆయుర్వేద మొక్కల సారం ఉందండి. అరవై క్యాప్సిల్స్ డబ్బా, టూ హండ్రెడ్ గ్రామ్స్ లేహ్యం రెండు కలిపి ప్యాక్ రూపంలో తీసుకురావడం జరిగింది. ఒక్కసారి వాడి చూడండి. అనేక రకాల స్త్రీల లైంగిక సమస్యలకి ఇదొక్కటే పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది.